హలో
మీరు మా
ఇప్పుడు ఆయన ఎంత మాట్లాడింది కదా, ఆయన ఎంత కష్టపడి మాట్లాడింది కదా, ఉపయోగం ఉండదు.
సార్ అఫ్సెన్స్ గారు వీళ్ళ పాస్టర్ ఎవరో పాస్టర్ పీటర్ ఫోన్ చేశారండి, పాస్టర్ పీటర్ అనుకుంటా.
ఎందుకంటే అరే అరే సార్, నేను ఒక్కసారి వన్ వన్ మినిట్
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయ్యా ప్రైజ్ లాడ్ అయ్య గారు.
అయ్యగారు ప్రైజ్ అలాట్ అండి, ప్రైజ్ అలాట్ అండి.
సార్ సార్
మీరు ఎవరండి? పాస్టర్ అండి?
అవునండి, పీటర్ పాస్టర్ అంటారండి నన్ను.
నేను పాస్టర్ కాదండి.
ఓహో, పీటర్ పాస్టర్ గారా? ఓకే అయ్యా.
అవును సార్, ప్రైజ్ లాడ్ అండి.
సార్ ఇప్పుడు ఇద్దరు సార్ ప్రైజ్ అలాట్ సార్. ఇప్పుడు మీరు క్రైస్తవులు, ఇప్పుడు ఈ జాన్ గారు క్రైస్తవులు, ఇద్దరు క్రైస్తవులు.
అవును సార్, అవును.
నేను నేను ప్రవీణ్ గారు మేము హిందువులు అండి. మేము అయినా కూడా మేము మేము మిమ్మల్ని గౌరవిస్తాం సార్, మిమ్మల్ని మనుషుల్లాగా చూస్తామండి. మేము గొడవ పెట్టుకోవడం కానీ బూతులు తిట్టడం కానీ ఇలాంటివి చేయమండి.
అది సూపర్ సార్,
మనం అందరం శాంతి సామరస్యంతో మాట్లాడుకోవాలి సార్. ఇప్పుడు జాన్ గారు మీరు ఎందుకు కాల్ చేశారన్నారు?
తప్పకుండా
ఇప్పుడు ప్రవీణ్ గారు ఏదో బైబుల్ని అగౌరవపరుస్తున్నారు అనేసి మీరు కాల్ చేశారు, అంతేనా?
అంతే సార్, అంతే.
అంతే కదండి?
ఏం లేదు, ఆర్గ్యుమెంటే ఉంటుంది ఎక్కువగా. దీనికి వేస్ట్ టైం వేస్ట్ చెప్తున్నా. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని తిట్టుకుంటూ అయిపోతుంది. ఆ మెసేజ్లు, ఆ దళితుల మెసేజ్లు, ఆ మెసేజ్లు, కమెంట్స్,
సార్. ఈ జాన్ గారు కాదు.
ఒక నిమిషం సార్, బైబుల్లో ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, నేను ఒక మాట చెప్తున్నాను. బైబుల్లో ఏమోనో నాకు సంబంధం లేదు. ఇప్పుడు జాన్ గారు వాళ్ళ ఇంట్లో బైబుల్లో ఏది నమ్మినా నాకు సంబంధం లేదండి. వాళ్ళు ఏ దేవుని పూజించుకున్నా నాకు సంబంధం. కానీ వాళ్ళ బైబిల్లో మా హిందువుల ఇంటికాడికి వచ్చి రుద్దాలని చూస్తున్నాడు కాబట్టి అందరూ ఏముందని చెప్పి చదివి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు మా ఇంటికి వచ్చి ఇప్పుడు ఆయన వాళ్ళ ఆయన ఇంట్లో బైబిల్ ఏం చేస్తున్నా మాకు సంబంధం లేదు, ఏ దేవుడు నమ్ముకున్నా మాకు సంబంధం లేదు. కానీ ఆయన నమ్ముకున్న దేవుడు మా ఇంటికాడికి గడప కాడికి వచ్చి ప్రచారం చేసి మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆడపిల్లకి వృద్ధాలను చూస్తున్నాడు కాబట్టి కూడా కాదా, ఏ రకంగా దేవుడు బైబిల్ ఏ రకంగా దైవ గ్రంథము, ఈయన దేవుడిగా పూజించుకోవడం ఈయనకున్న అర్హత ఏందని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నాను అంతే. ఇది తప్పండి. ఇంకా మీరు మాట్లాడారు
ఇది తప్పే కాదు, ఇది తప్పు.
ఒక్క నిమిషం జాన్ గారు. ఇప్పుడు ప్రవీణ్ గారు ఏమంటారంటే అండి, జాన్ గారు, మీరు క్రైస్తవ విశ్వాసం ఉంటే మీ విశ్వాసాన్ని మీ ఇంట్లో పెట్టుకోండి. అదే విశ్వాసాన్ని మా హిందువుల ఇళ్ళ దగ్గర తీసుకొని వస్తే మేము ఇట్లానే ప్రశ్నిస్తాము, ఇట్లానే బైబిల్లో ఉన్నటువంటి లోపాలని ఏమున్నాయో తీసి అందరికీ చెబుతాము, పాంప్లెట్లు వేస్తాం, బైబిల్లో ఇది ఉందిరా మీరు నమ్మొద్దురా అని చెప్తామని అంటున్నారండి.
ఓకే
దానికి మీ ఆన్సర్ చెప్పండి సార్.
ఓకే, నేనేం చెప్తున్నా సార్, ఒక ప్రవీణ్ గారు కూడా is my one of the best my brother లాగా ఒకటే చెప్తున్నా.
ఎవరండి? సార్ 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 జాన్ గారు
ఈ భూమి ఉంది, ఈ భూమిలో, ఈ దేశంలో, ఈ దేశం ఒక సార్ ఒక్క నిమిషం, ఈ దేశంలో ఓకే సార్, ప్రవీణ్ గారు ప్లీజ్, ప్రవీణ్ గారు, ప్రవీణ్ ప్రవీణ్ గారు అట్ట వద్దు కాదు ప్రవీణ్ గారు, అట్ట మాట్లాడితే మన ఆర్గ్యుమెంటే
తప్పండి. ఒక నిమిషం అంటే నేను పూజించే దేవుని సైతానకంటూ నన్ను అనుకున్న వాళ్ళు నాకు బ్రదర్స్ కాదండి.
సార్ ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం చెప్పండి సార్, జాన్ గారు చెప్పండి సార్.
అయిపోతుంది బాబు. సార్ ఒక మాట చెప్తున్నాను సార్ నేను, ఎందుకంటే ఎవరైనా యాక్సిడెంట్ అయింటే అయ్యో ఇతను యాక్సిడెంట్ అయిపోతుంది వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తాను, that is the humanities, అర్థమైందా?
okay.
This is same type లాగే మీరు నమ్మితే, మీరు నమ్మటానికి ఆప్షన్స్ ఏమనంటే you give the chance, free full freedom. దేవుడు అందరికీ ఫ్రీడమ్ ఇచ్చేశారు. ఇక్కడ గొడవ చేయటానికి కత్తి తీసి బూతులు మాట్లాడటం కాదు ఇక్కడ ఎవరు చెప్పట్లా. అక్కడ ఇక్కడ ఏం చెప్పంటే ఇది కరెక్టా రాంగ్ నేను పదిసార్లు మీరు డిస్కషన్ చేయండి. కానీ ఈ ఇప్పుడు నాతో ఎలా డిస్కషన్ చేస్తున్నట్టు ఇలాంటి వాళ్ళు పాస్టర్స్ మంది వంద మంది పాస్టర్స్లో పది మంది ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
పని పని చేస్తారు, డిబేట్కి రమ్మని చెప్పండి అయితే, డిబేట్కి రమ్మని చెప్పండి అయితే పుస్తకం ఎలాంటిదో తేల్చేద్దాం.
అదే సార్ సార్ వంద మందిలో వంద మందిలో నైంటీ పర్సెంట్ దరిద్రమల్లే ఉంటారు. ఎందుకంటే ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మన ఇండియన్స్ ఆఫ్ నాలెడ్జ్ మంది ఉన్నారు ఎక్కువగా. ఎవరు గ్రంథాలు సరిగ్గా చదువుకున్న వాళ్ళు ఎవరు చదవాలి, హిందూ గ్రంథాలు సరే అండ్ క్రిస్టియన్ గ్రంథాలు సరే, ఖురాన్ గ్రంథాలు సరే, ఇవన్నీ ఆర్గ్యుమెంట్గా అయిపోతుంది. ఏముంది, ఒక్కడే దేవుడు ఉన్నాడు అందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రతి ఒక్కడు అందరికీ తెలుసు. కానీ అది ఎలా తెలుసుకోవాలి అంటే
కాదు సార్, జాన్ గారు జాన్ గారు ఇప్పుడు
నేను నేను ప్రవీణ్ ప్రవీణ్ గారికి ఏం మెసేజ్ చెప్పాలంటే,
సార్ కాదు సార్ ఒక నిమిషం సార్, జాన్ గారు ప్లీజ్. మీరు ఇప్పుడు ప్రవీణ్ గారు ఏమడుగుతారంటే, ఇప్పుడు నువ్వు తెలుసుకున్న దేవుడు ఎవడో నాకు అనవసరం, నీ దేవుణ్ణి నీ ఇంట్లో పెట్టుకో, మా ఇళ్ళకి తీసుకొచ్చావంటే మాత్రం బాగుండదని చెప్తున్నాడండి
ఎంత సార్ సార్ అతని అతను అతనికి ఏదన్నా అతనికి సార్ అతను
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ అంతే.
పాస్టర్ గారు.
ప్రవీణ్ గారు అదే సార్ ప్రవీణ్ ప్రవీణ్ గారికి ఏదైనా అయిందంటే సార్ నేను అదే సార్ ఒకటి ఒకటే నేను ఒకటే వన్ మినిట్ ఒకటే ఒకటే one line one line
పాస్టర్ గారు ఇప్పుడు ఇప్పుడు పీటర్ పాస్టర్ గారు ఉన్నారు, ఒక్క నిమిషం అండి, మీరు ఆగండి సార్. జాన్ గారు జాన్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు పాస్టర్ గారు ఉన్నారు, మనం పాస్టర్ గారిని అడుగుదామండి. అయ్యా పాస్టర్ గారు, ఇప్పుడు మీ మీ ప్రైజ్ లార్డ్ సార్, ఇప్పుడు మీ గ్రంథం మీ దగ్గర పెట్టుకోవాలి, మా ఇళ్ళ దగ్గరకు వస్తే మేము బైబిల్లో ఏమేమి ఉన్నాయో, బైబిల్లో ఏం బూతులు ఉన్నాయో, మేరీ ఏ రకంగా పతివ్రత, అసలు ఏసు పుట్టుక ఏంటని మా అన్ని క్వశ్చన్స్ అడుగుతాం సార్ మేము.
ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్ అండి.
దానికి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి పాస్టర్ గారు మీరు.
అయ్యా మా ప్రభు అయితే శాంతి సమాధానంతో మాత్రమే సమాధానం చెప్పమన్నాడు. ఖచ్చితంగా మేము చెప్తామయ్యా, దాంట్లో తప్పే ఉంది.
ఓకే,
చెప్పాలి కూడా, అది మా బాధ్యత. సువార్త చెప్పమని మాకు ఆల్రెడీ మా గ్రంథంలో ఉందయ్యా. చెప్పు
అది కరెక్టే సార్. నేను పాస్టర్ గారు నేను కాదనండి, మీ మీ గ్రంథం
సరే, ఇది ఇప్పుడు ఆడపిల్ల లంగాలు ఎత్తి పూలు చూపించేది ఉందా లేదండి యిర్మీయా గ్రంథంలో, నహూములో?
అయ్యా. పాత నిబంధన అది ఎప్పుడో కొట్టివేయబడింది. మీరు చెప్తుంది పాత నిబంధన ఎప్పుడో కొట్టివేయబడింది.
sir Praveen
కాస్త ఆ ఆజ్ఞలని పాత నిబంధన, ఇప్పుడు ఆజ్ఞలని పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఆజ్ఞలకి ఇప్పుడు సంబంధం లేదా?
Praveen గారు ఇప్పుడు కూడా క్రైస్తవులు ఉన్నారా సార్? అలా ఉన్నారా సార్ మీకు? అలా అమ్మాయిలు తీసుకునే సార్ బైబిల్ కాదు సార్,
మరి బైబిల్లో ఉందండి.
సార్ సార్ ఒక్క నిమిషం John గారు, మీరు ఇప్పుడు పాస్టర్ గారు మాట్లాడుతున్నారు, ప్రవీణ్ గారు మాట్లాడుతున్నారు, మధ్యలో మీరు ఇంటర్ ఇంటరప్ట్ చేయొద్దు sir please.
ప్రాక్టికల్ చూస్తున్నారు Bible sir. Okay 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 sir sir okay okay
సరే సార్, ఇప్పుడు నాకు నాకు పాస్టర్ చెప్పిన సమాధానం ఓకే అండి. మళ్ళీ దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. అసలు జాన్ గారి బాధ ఏందో అడగండి అంతే.
సార్ ఇప్పుడు జాన్ గారు, ఇప్పుడు ప్రవీణ్ గారు ఒకటే అడుగుతున్నారు సార్, మా ఇళ్ళ దగ్గరికి మీ గ్రంథంలో ఉంటే మీ గ్రంథం మీ ఇంట్లో పెట్టుకోండి, మీ పెళ్ళాల దగ్గర తీసుకొస్తారు.
కాదు సార్, ఇప్పుడు ఆయన ఆయన ఒక మాట చెప్పారు, అన్ని గ్రంథాలు చదివి నిజమైన దేవుడో తెలుసుకునేదో అందుకే ప్రకటిస్తామన్నారు. నేనేమనంటే మరి బైబుల్ అనేది ఏ విధంగా కరెక్ట్ అయిన పుస్తకం అనేది మాతో డిబేట్ చేయమని చెప్పండి. నాకు గోపి ఛానల్ అని ఉందండి, నేను ఆయనతో మాట్లాడతాను సనాతన సేన అని. లేకపోతే ఎక్స్క్రిస్టియన్ ఛానల్ పర్లేదు, నేను నా ఛానల్లో కానీ లైవ్ ఇస్తాను. ఒకసారి వచ్చి ప్రేమపూర్వకంగా సందర్శంగా మీ మీరే మీరే మోడరేటర్గా ఉండండి.
వస్తామండి తప్పకుండా, జాన్ గారు నేను ఇద్దరం వస్తామండి.
జాన్ గారు వస్తారండి మరి?
ఓకేనండి, జాన్ గారు వస్తే అసలు గారు మీరే మోడరేటర్గా ఉండండి.
నేనే మోడరేటర్ ఉంటాను సార్. జాన్ గారు జాన్
సంబంధం
సార్ సార్ నన్ను
గారు మీరు
బైబిల్ ఏ
మాట్లాడినండి
వస్తారా మరి?
విధంగా
ఒక్కసారి, నన్ను మాట్లాడినండి. బైబిల్ దైవ గ్రంథము, ప్రపంచంలో దీన్ని మించింది లేదని వాదించలేకపోతే జాన్ గారు నేను బైబిల్ వదిలేస్తామండి.
మాట్లాడండి సార్, మాట్లాడండి.
షూరా జాన్ గారు?
సార్ నేను ఆర్గ్యుమెంట్ చెప్పడానికి నేను రావట్లేదు సార్. ఫస్ట్ ఆఫ్
మరి ఏం చెప్పడానికి
సార్ ఇప్పుడు
ఆల్
వచ్చారు సార్ మీరు?
ఏ పుస్తకం పడితే ఆ పుస్తకం తీసుకుని వచ్చి మా ఇంటి కాడికి వచ్చి ఇప్పుడు మా ఇంట్లో
సార్ sir sir వినండి సార్, వినండి సార్,
సార్ మీరు
ఆడపిల్లలు ఉంటుంది. అట్లేజీ గారు
సార్ వినండి
ప్రవీణ్ గారు ఒక్క నిమిషం, ప్రవీణ్ గారు ఒక్క నిమిషం అండి.
అట్లేజీ గారు ఒక నిమిషం అండి. ఇప్పుడు
కాదు సార్ జాన్ గారు, ఇప్పుడు మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడిగాడు ప్రవీణ్.
అవును సార్, డెబిట్
మీ మీ చెత్త బైబిల్ పుస్తకాన్ని మా ఇళ్ళ దగ్గరికి తీసుకురాకుండా మీ ఇంట్లో మీరు పెట్టుకుంటారు బాబు అని అంటున్నాడు ఆయన. దానికి మీరు ఇంత మటుకు సమాధానం ఎందుకు చెప్పట్లేదు?
మీరు చెప్ప చెప్పడానికి మాట్లాడుతారు, మీరు మీరే మాట్లాడుతున్నారు, నేను ఏమేమి ఏం చెప్పాలి సార్?
ఇప్పుడు మేం కాదు సార్, చెప్పండి సార్, మీరు మీ చెత్త బైబిల్ సెక్స్ పుస్తకాన్ని మా ఇళ్ళకి ఎందుకు తీసుకొస్తానని అడుగుతున్నాడు ప్రవీణ్.
సార్ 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 ఒకటే విషయం చెప్తున్నాను సార్ నేను
చెప్పండి. చెప్పండి.
సార్ నేను ఒక పాయింట్ యాడ్ చేస్తాను సార్, నేను ఒక పాయింట్ యాడ్ చేస్తాను.
ప్రాక్టికల్. అరే అయ్యో,
ఇప్పుడు నేను జాన్ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఒక అది స్వాతి పుస్తకము, సెక్స్ పుస్తకము, పరమగీతంలో ఉన్నటువంటి జిహ్వకు మధురము ఫలము, ఆడపిల్ల లంగాలైతే పూలని చూపించింది అని చెప్పేసి కొన్ని పుస్తకాలు రాసి రాసి కొన్ని వచనాలు రాసి పుస్తకాలుగా నేను జాన్ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకి ఇస్తే ఆయన ఊరుకుంటాడా?
చెప్పండి సార్, ఇంక చెప్పండి.
మరి అలాంటి పుస్తకం కూడా మా ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు మా ఇంట్లో ఒకవేళ బైబిల్ ఇచ్చారు, పరమగీతం చదివితే పాడైపోయారు, మా ఇంట్లో సంసారాలు చేసేవండి, ఆడపిల్లలు ఇట్లాంటి చదివితే ఏమైపోతారు అనేది నా క్వశ్చన్.
చెప్పండి సార్ జాన్ గారు, మీ పుస్తకం మా ఇళ్ళ దగ్గరికి అసలు ఎందుకు తీసుకొస్తున్నారు? మీది ఒక మత వ్యాప్తి, మీ మతానికి మేము బలైపోవాలా? మీ పాస్టర్లు మేము దశమ భాగాలు ఇవ్వాలా? తర్వాత నహూము మూడో దాంట్లో సైన్యములకు అధిపతియగు యెహోవా ఇదే చెప్తున్నాడు, ఏనంటే నీవు చేసిన అధిక జాగ్రత్తను బట్టి నీ లంగాలు పైకి లేపి నీ పూకు అందరికి చూపిస్తానని చెప్తున్నాడు యెహోవా. మరి అలాంటి పుస్తకాన్ని మీ ఇంట్లో మీ ఆడవాళ్ళ చేత మీరు చదివించగలరా? చెప్పండి సార్.
లైఫ్ లాంగ్ ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు సార్ మారిపోతుంది?
అరే చెప్పండి అయ్యా మీరు. మరి మీరు వచ్చి మా మా కాదండి, మీరు వచ్చి మా మతంలో రమ్మంటే మరి ఆర్గ్యుమెంటే చేస్తారు.
లైఫ్ లాంగ్ ఆర్గ్యుమెంట్ సార్. నేను నేను ఒకటే సార్, ఒక్క విషయం తెలుసుకున్నాను సార్, ప్రేమ
కాదు
సార్ వచ్చి డిబేట్
కంటే ప్రపంచం
సార్, మీరు
చేయమని చెప్పండి, మేము ఆర్గ్యుమెంట్
సార్.
సార్ మీకు దమ్ముంటే జాన్ గారు, జాన్ గారు మీకు దమ్ముంటే మీకు ఆన్సర్ తెలిస్తే చెప్పండి, లేకపోతే వెళ్ళిపోండి sir.
మాకు సరైన సమాధానం అనిపిస్తే మేము ఫాలో అవుతాం.
Answer sir, ఇది సార్ ఆన్సర్ ఉంటే కదా, ఆన్సర్ తెలుసుకున్నా కదా మారటం కష్టం సార్.
Please don't irritate అండి.
ఇలా ఉంటే మనుషులు మార్పులు మనుషులు మార్పు లేకపోతే అయ్యో
కాదండి, మీ ఏం మార్పులండి?
ఇప్పుడు ఇప్పుడు ఆడపిల్లకి ఇలాంటి గొర్రెల బలితో పోల్చడం అనేది
ఏ మార్ మీరు మారాలండి
ఇంతసేపు మీరు మాట్లాడే, నేను మాట్లాడినంత ఛాన్స్ ఇవ్వట్లే.
ఇప్పుడు
మళ్ళీ
సార్. మీరు మా మీరు
మీరు మాట్లాడుతున్నారు ఇప్పుడు, ఇంతసేపు మీరు మాట్లాడేది నేనేం మాట్లాడాను?
అది చెప్పమంటే నువ్వు చెప్పట్లేదు కదా.
అదే చెప్తున్నా.
చెప్పు చెప్పు చెప్పు.
మన దేశంలో అతనికి
మీ వాయిస్ కట్ అవుతుందండి జాన్ గారు, జాగ్రత్తమా
వాయిస్ కట్ అవుతుందండి జాన్ గారు, వాయిస్ కట్ అవుతుంది.
ఓకే ఓకే మీకు ఏదైనా అయ్యిందంటే ఏడు ఏడు చదివాం మేమే సార్ ఫస్ట్. మీకు అర్థం అవ్వట్లేదు సార్. మీకు ఫస్ట్ మేమే సార్ మీకు ఏడుస్తాం సార్.
అయ్యా. నువ్వు అయ్యా నువ్వు ఏడుస్తావా కాదా కాదు, అక్కడ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి సార్.
మాకు నాకు ఏదైనా అయ్యిందంటే అడిగిన పరిస్థితి సార్.
మీ సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి మాకెందుకు రుద్దుతున్నారు అని అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పండి.
అయ్యో సార్, సమాధానం ఏంది సార్? సార్ ఇంత బాగా చదువుకున్న వాళ్ళకి చెప్తారు సార్.
సార్ సెక్స్ పుస్తకం జాన్ గారు, సెక్స్ పుస్తకం అని వాళ్ళని ప్రూవ్
అరే
సాంబశివరావు
చేయమనండి. జాన్ బా జాన్ బాబు గారు, జాన్ గారు వాళ్ళు సెక్స్ పుస్తకం అని ప్రూవ్ చేయమనండి సార్, ఆధారం ఒకటి చూపించమనండి.
వాళ్ళకి ఆధారం లేదు సార్, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఆర్గ్యుమెంటే ఉంటుంది సార్.
సరే తీయండి సార్, పాస్టర్ గారు తీయండి అయ్యా, పాస్టర్ గారు మీరు మీరు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం తీయండి సార్.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
మీరు
పాస్టర్ గారు, పాస్టర్ గారు ప్లీజ్, వాళ్ళ ఆర్గ్యుమెంటే ఉంటుంది సార్, ఇది ఆర్గ్యుమెంట్ వెళ్ళిపోతారు సార్, ఇది
పాస్టర్ గారు మీరు తీయండి సార్, పాస్టర్ గారు మీరు తీయండి.
సార్. నే
ఆర్గ్యుమెంటే ఉంటుంది సార్, ఇది మాట్లాడితే వాళ్ళు ముగింపు ఉండదు సార్.
ఇప్పుడు ఈ జాన్ గారు ఊరక నోటికి వచ్చింది వాగుతున్నారు కానీ ఆయన మీ సెక్స్ పుస్తకాన్ని మా ఇంటికి ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇంత మటుకు సమాధానం చెప్పట్ల. ఆయనకి చేత కాదండి, మీరు తీయండి పాస్టర్ గారు, మీరు తీయండి.
ఆడదెనక తిరిగి సార్,
ఒకటో అధ్యాయం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం తీయండి,
ఆడ ఆడదెనక తిరిగే దేవుడు మా యేసు ప్రభు కాదు సార్.
తీయండి.
ఆడదెనక తిరిగేవాడే కృష్ణుడు, ఆడదెనక తిరిగే దేవుడు శివుడు, ఆడదెనక తిరిగే రాముడు.
ఇదిగో చూసారా, ఏవో వచ్చేసాడు, ఏవో
ఆ ప్రతి కూడా ఇటు అయిపోలేడండి.
ఏ అయ్యా అయ్యా జాన్
మీరు మాట్లాడుకుంటే
వచ్చేసాడండి.
గారు, మనం అలా మాట్లాడ తప్పండి.
మీరు ఇట్లా మాట్లాడు
జాన్ జాన్ గారు జాన్ గారు మనం అలా మాట్లాడకూడదు, తప్పండి.
ఇట ఇట మాట్లాడచ్చు సార్, ఇట ఇట మాట్లాడితే ఏదైనా ఆర్గ్యుమెంట్ ఉంటుంది, ఇటే ఆర్గ్యుమెంట్ ఉంటుంది.
అయ్యయ్యో జాన్ గారు, మీరు పరలోకానికి వెళ్ళరండి. నిత్య అగ్ని ఆరదు పురుగు చావు దాంట్లో మీరు పడతారు ఖచ్చితంగా. మన ప్రభు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. ఒక కిలోమీటర్ వెళ్తే రెండు కిలోమీటర్లు తీసుకొని వెళ్ళమన్నాడు.
పాస్టర్ గారు ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను సార్, ఇప్పుడు ఈయన మేము ప్రశ్నించేటప్పటికి రాముడు కృష్ణుడు అంటూ ఎవరెవరో మాకు తెలియని దేవుళ్ళ పేర్లు
చీచి, ఆ పేర్లు మనం అసలు ఉచ్చరించకూడదు అన్న. అన్య దేవతల పేర్లు మనం ఉచ్చరించకూడదు.
కాదు సార్. పాస్టర్ గారు ఒక మాట ఏంటండి సార్, ఇప్పుడు ఈయన బైబిల్ గురించి అడుగుతుంటే Bible ఇప్పుడు కాదండి జాన్ గారు, మీరు మీకు సమాధానం లేకుండా పారిపోతున్నారు.
Thank you sir, thank you very much sir. Argument ఉంటుంది సార్, ఇది
మీకు సమా
సమాధానం కాదు సార్, సమాధానం సార్, ఆర్గ్యుమెంటే ఉంటుంది సార్. ప్లీజ్ సార్, మిమ్మల్ని దండం పెడతాను సార్ మీకు.
అవును అవునా, అందుకే అవును ఆర్గ్యుమెంటే ఉంటుంది.
జాన్ గారు, మనం చర్చ చేద్దాం సార్.
మీ మీ
ఇప్పుడు బైబిల్లో ఉన్న గొప్ప విషయాలు తెలియజేద్దామండి, దాంట్లో తప్పే ఉందండి జాన్ గారు?
సార్ వాళ్ళకి తెలుసు సార్, అన్నీ తెలుసు సార్, వాళ్ళకి అన్నీ తెలుసు సార్, వాళ్ళకి ఆటలాడుతున్నారు సార్, మనతో ఆటలాడుతున్నారు.
కాదండి, ఇప్పుడు మేము మీ గ్రంథాల గురించి కూడా అడుగుతాం, మీరు ఒప్పుకుంటారా మరి?
వద్దు సార్,
అడగండి సార్, మేము ఒప్పుకుంటాం.
వద్దు సార్, పాస్టర్ గారు వద్దు సార్,
అది ఇప్పుడు మా గ్రంథాల గురించి పక్కన పెట్టండి. ఇప్పుడు మా గ్రంథాలు ఏమన్నా మీ ఇంటికాడికి వచ్చారండి?
వద్దు సార్, పాస్టర్ గారు,
పాస్టర్ గారు మీ ఇంటికాడికి వచ్చి రమ్మని చెప్పారా?
ఇప్పుడు
పాస్టర్ గారు ప్లీజ్.
పాస్టర్ గారు ఒక మాట అండి, మా గ్రంథాలు తీసుకొని మీ ఇంటికాడికి వచ్చారా ఎవరన్నా?
ఇప్పుడు మే
మీ ఇంటికాడికి
ఇప్పుడు మేరీ అనేది లంచ కదా పాస్టర్
రాలేదు రాలేదండి వాస్తవం.
మళ్ళీ
అయ్యో పాస్టర్ గారు.
గారు, మేరీ అనేది ప్రవీణ్ గారు ఒక్క నిమిషం అండి, మే మేరీ మేరీ అనేది లంచ కదండి, మేరీ లంచ యేసు
రానప్పుడు మరి మీకు ఎందుకండి? మరి రానప్పుడు ఇప్పుడు మేరీ గురించి
అయ్యయ్యో, ప్రైజ్ లార్డ్.
లంచ కొడుకు కదండి పాస్టర్ గారు.
ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం అండి, ఏసు రక్తం జయం అలా అనకూడదు సార్ మనం.
కాదండి, మేరీ అనేది మొగుడుతో కాకుండా ఎవరితో దెంగించుకున్న లంచ అది. ఆ లంచకే
అయ్యయ్యయ్యో,
jump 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 గొర్రె జంపండి, గొర్రె జంపండి.
ఆ లంచ పుట్టిన లంచ కొడుకు యేసు కాదండి.
గొర్రె గొర్రె చెప్పంట చూడండి, మళ్ళీ కలపండి గొర్రెకి.